అందరికీ నమస్కారం. మే ఎనిమిదవ తేదీన చైత్ర అమావాస్య రాబోతుంది. ఇది చాలా శక్తివంతమైన అమావాస్య. ఇలాంటి అమావాస్య మళ్ళీ మళ్ళీ రాదు. మళ్ళీ ఇలాంటి రోజు మనం బ్రతికున్నంత కాలంలో వస్తుందో రాదో తెలియదు. ఇంతటి అద్భుతమైన రోజున ఒక రూపాయి బిళ్ళను అక్కడ పెట్టినట్లయితే మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ ఇంట్లో వారికి, మీ ఇంటికి రాజయోగం పడుతుందని, సకల శుభాలు కలుగుతాయని పండితులు చెప్తున్నారు. మరి అత్యంత శక్తివంతమైన ఈ అమావాస్య రోజు రూపాయి బిళ్ళతో ఏం చేస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. హిందూ మతం సాంప్రదాయం ప్రకారం నెలలో పౌర్ణమి, అమావాస్య తిథులకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. పితృదోషం పోవడానికి అమావాస్య తిథి విశేషమని, అందుకే ఈ రోజున పితృదోష నివారణకు చర్యలు తీసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. చైత్ర మాసంలో చివరి రోజుకి చైత్ర అమావాస్య అని పేరు. ఆ రోజున పవిత్ర నదిలో స్నానం చేసిన తర్వాత దాన ధర్మాలు చేస్తే చాలా మంచిది. దగ్గరలో నది లేకుంటే ఇంట్లోనే గంగాజలాన్ని కలిపిన నీటితో స్నానం చేయండి. ఈ అమావాస్య చాలా చాలా శక్తివంతమైనది. ఇలాంటి అద్భుతమైన రోజుకు ఒక రూపాయి ఒక బిళ్ళను తీసుకొని ఒక చిన్న పని చేస్తే ఆ అమావాస్య మీకు ఎలాంటి దోషాలు రాకుండా ఉంటాయి. మనిషి మనుగడకు డబ్బు చాలా అవసరం. ఆ డబ్బు మీ ఇంటి వైపు ఆకర్షింపబడాలి అంటే ఈ అమావాస్య రోజు ఒక రూపాయి బిళ్ళని తీసుకొని మీ ఇంటి పైన ఎత్తైన ప్రదేశంలో పెట్టని ఉంచండి. ఇలా పెట్టి ఉంచడం వల్ల మీకు ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది. ఆ తర్వాత మూడు ఎర్రటి వస్త్రాలను తీసుకొని ఆవు పాలతో మంచి పిండికో రూపాయి బిళ్ళని పెట్టి మూట కట్టండి. ఆ తర్వాత ఈ మూడు మూటల్ని కూడా కలిపి ఒకే మూటగా ముడి వేయండి. అలా వేసేటప్పుడు ఓం లక్ష్మీ నమో నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి. ఆ తర్వాత ఈ మూటను సింహద్వారానికి లోపలి వైపుకు వచ్చేటట్టుగా కనిపించే విధానంగా కట్టండి. ఇలా ఈ పరిహారం చేసినట్లయితే మీ ఇంట్లో ధన వర్షం కురుస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు. తీవ్రమైన ఆర్థిక సమస్యలు ఉన్నవాళ్ళు ఈ అమావాస్య రోజు ఈ పరిహారం చేస్తే ఆ సమస్యలు తొలగిపోతాయి, ధనలాభం కలుగుతుంది, లక్ష్మీ కటాక్షం కలు లభిస్తుంది. వచ్చేది సామాన్యమైన అమావాస్య కాదు, ఎన్నో శక్తులు ఉన్న కలిగిన అమావాస్య. ఈ అమావాస్య ప్రభావం మా ఇంటి మీద పడకూడదు, మా ఇంట్లో వారికి ఈ అమావాస్య ఎలాంటి ఇబ్బందులు రాకూడదు అనుకునేవారు మాత్రం ఖచ్చితంగా ఈ అమావాస్య రోజు రాత్రి ఏడు లోపుగా మీ ఇంటి వైపున అంటే మీ ఇంటి ఎత్తున ప్రదేశంలో ఒక రూపాయిని పెట్టి ఉంచండి.
టెర్రస్ మీద అయినా సరే ఒక రూపాయి బిళ్ళని పెట్టి వదిలివేయండి. ఈ అమావాస్య రోజు మీరు ఏ పరిహారాలు చేసినా చేయకపోయినా ఒక రూపాయి బిళ్ళను ఇంటి పై భాగంలో పెట్టినట్లయితే ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ అయినా సరే మీ ఇంటి వైపు రాదు. మీ ఇంట్లో వారిపై కూడా ఎలాంటి చెడు ప్రభావాలు ఉండవు. లక్ష్మీ కటాక్షం ఎప్పుడు మీ ఇంటిపై ఉంటుంది. ఆర్థిక సమస్యలు ఉన్నవారు మాత్రం మూడు రూపాయి బిళ్ళలను మూడు ఎర్రటి వస్త్రాలలో వేసి మూట కట్టి ఆ మూడు మూటలను ఒక మూటగా కట్టి ప్రధాన ద్వారం దగ్గర కడితే మంచి లాభం కనిపిస్తుంది. ఇలా అమావాస్య రోజు మూడు రూపాయి బిళ్ళతో ఈ పరిహారాలు చేస్తే చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. కనుక మీరు కూడా అద్భుతమైన అమావాస్య రోజు ఒక రూపాయి బిళ్ళను ఇంటిపై పైన పెట్టి ఎలాంటి దోషాలు లేకుండా సంతోషంగా జీవించండి. ఇలా చైత్ర అమావాస్య రోజు ఒక రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే ఏడు తరాలకి సరిపడా ఐశ్వర్యం వస్తుంది. మరి ఆ వస్తువులలో మొదటిది బూడిద గుమ్మడి గుమ్మడికాయ. బూడిద గుమ్మడికాయ బయట షాపులలో దొరుకుతుంది, లేదా కొన్ని చోట్లల్లో బూడిద గుమ్మడికాయ చెట్లు పెరుగుతూ కనిపిస్తూ ఉంటాయి. ఇలా మీకు ఎలా దొరికితే అలా మీకు అక్కడ నుండి అమావాస్య రోజు ఒక గుమ్మడికాయను తెచ్చుకొని దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మీ మెయిన్ డోర్ ముందు కట్టండి. ఇలా కట్టడం వలన మీకు ఇంటికి ఎటువంటి దిష్టి తగలకుండా ఉంటుంది. ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లోకి రాకుండా బూడిద గుమ్మడికాయ ఆపుతుంది. చాలామంది బూడిద గుమ్మడికాయను ఇంటికి తూర్పు దిశలో అని పశ్చిమ దిశలో అని కడుతూ ఉంటారు. కానీ బూడిద గుమ్మడికాయకు దిశలతో సంబంధం లేదు. మీ ఇంటి మెయిన్ డోర్ ఎక్కడ ఉంటే ఆ డోర్కి పైగా కట్టాలి. అంటే ఇంట్లోకి ప్రవేశించే చోట తలపై భాగంలో ఉండే విధానంగా కట్టాలి. దిష్టి గుమ్మడికాయ ఎలా కట్టాలి అనే విషయాన్ని వీడియోలో చివరిలో వివరిస్తాను. ఆల్రెడీ మీ ఇంటి ముందు దిష్టి గుమ్మడికాయ ఉంటే దానిని తీసేసి ఈ అమావాస్య రోజు కొత్త దిష్టి గుమ్మడికాయ కట్టుకోండి. ఎందుకంటే ఈ చైత్ర అమావాస్య అనేది దిష్టి గుమ్మడికాయ కట్టడానికి చాలా ప్రయోజనమైన రోజు. గుమ్మడికాయ తెచ్చుకొని గుమ్మడికాయ కట్టడం వలన మీకున్న సమస్యలన్నీ కూడా పోతాయి. నరదిష్టి, నరఘోష, నెగిటివ్ ఎనర్జీ, శత్రుబాధలు పోతాయి. అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఏడు తరాలకి సరిపడా ఐశ్వర్యం వస్తుంది. కూర్చొని తిన్న తరగని ఆస్తిని వస్తుంది. మీకు ఉండే కష్టాలన్నీ పోతాయి. కనుక చైత్ర అమావాస్య రోజు తప్పక ఒక బూడిద గుమ్మడికాయను తెచ్చుకొని చెప్పిన విధానంగా చేసి శుభ ఫలితాలను పొందండి. ఇంకా చైత్ర అమావాస్య రోజు కొని ఇంటికి తెచ్చుకోవాల్సిన రెండవ వస్తువు ఏమిటి అంటే లవంగాలు. ఈరోజు లవంగాలను కానీ ఇంటికి తెచ్చుకుంటే మంచి ఫలితాలు కలుగుతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఎందుకంటే ఇది లవంగాలు కొనడానికి అద్భుతమైన రోజు. చిన్న లవంగాల ప్యాకెట్నైనా సరే ఈ రోజు కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. నార్మల్గా ఇరవై రూపాయలు పెడితే లవంగాల ప్యాకెట్ వచ్చేస్తుంది. ఆ ప్యాకెట్ను తెచ్చుకున్నా సరిపోతుంది. ఈ చైత్ర అమావాస్య చాలా శక్తివంతమైన రోజు కనుక ఈరోజు ఇంట్లో దీపారాధన తప్పక చేయాలి. అలా దీపం పెట్టినప్పుడు ఆ దీపంలో ఒక లవంగాన్ని వేయండి. ఇలా చేస్తే ధనం ప్రవాహంలాగా వస్తుంది. ధన సమస్యలు పోతాయి. చైత్ర అమావాస్య రోజు లవంగాలు కొని తెచ్చుకుంటే మీ సుడి తిరిగిపోతుంది. ఆ తల్లి చల్లని చూపు మీ ఇంటిపైన పడుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ధనలాభం కలుగుతుంది. మీరు కుబేరులుగా మారిపోతారు. కనుక చైత్ర అమావాస్య రోజు మీ వీలుని బట్టి బూడిద గుమ్మడికాయను కానీ లేదా లవంగాలు ప్యాకెట్ని కానీ రెండిటిలో ఏదో ఒక దానిని కానీ లేదా రెండింటిని కానీ ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకోవడం వలన తరతరాలకు తరగని ఆస్తి వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి మీరు కూడా అమావాస్య రోజు ఈ రెండు వస్తువులను కానీ లేదా రెండింటిలో ఏదో ఒక వస్తువును కానీ ఇంటికి తెచ్చుకొని శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. బూడిద గుమ్మడికాయ గురించి తెలియని వారు ఉండరు. సొంత ఇల్లైనా సరే, అద్దె ఇల్లైనా సరే ఇంటి ద్వారం పైన గుమ్మడికాయను కట్టుకోవాలి. గుమ్మడికాయ ఇలా ఇంటిపైన కట్టడం వలన కాలభైరవుడు రక్షణగా ఉంటుంది. ఇంటి ముందు అంటే ఇంటి ముందుకొచ్చే అటువంటి దోషాలు అయిన నరఘోష, నరపీడ, నరదిష్టి, నరశాపం, నకారాత్మక శక్తిని అంతటిని కూడా కాలభైరవ స్వరూపమైనటువంటి గుమ్మడికాయకు ఉంది. కాబట్టి గుమ్మడికాయ విషయంలో ఎప్పుడు కూడా అశ్రద్ధ చేయకండి. గుమ్మడికాయను మనం దృష్టి దోషం నివారణ కొరకు గుమ్మానికి కడితే కట్టిన కొన్ని రోజులకే పాడైపోతూ ఉంటుంది. ఇలా తరచూ పాడైపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే నరదిష్టి ఎక్కువగా ఉండడం. నరదిష్టి తగిలితే నాపరాయి కూడా పగిలిపోతుందని మన పెద్దలు చెప్తూ ఉంటారు. మీ ఇంటికి కానీ వ్యాపార స్థలానికి కానీ దిష్టి నివారణ కొరకు గుమ్మడికాయ కట్టండి. మరి ఈ గుమ్మడికాయను ఎలా కడితే మంచి ఫలితాలు కలుగుతాయో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఒక మంచి ముదురు బూడిద గుమ్మడికాయను తీసుకోవాలి. దీనికి ఖచ్చితంగా కాడ ఉండాలి. కాడ లేని గుమ్మడికాయ దీనికి పనికిరాదు. చక్కగా పసుపును ఈ గుమ్మడికాయకు మొత్తంగా రాసి ఇరవై ఒక్క కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇరవై ఒక్క కుంకుమ బొట్లు పెట్టుకోవాలి, లేదా పదకొండు లేదా కనీసం ఐదైనా సరే కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత నిత్య దీపారాధన చేసుకుంటూ ఉంటారు కదా, అలా మీ నిత్య దీపారాధన పూర్తి అయిపోయిన తర్వాత రెండు అగరబత్తుల ధూపాన్ని చూపించి ఒక బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించాలి. ఆ తర్వాత కాలభైరవ అష్టకాన్ని పఠించాలి, లేదా హనుమాన్ చాలీసా అయినా సరే పఠించి ఈ గుమ్మడికాయకు హారతి చూపించి మీరు కూడా హారతి అద్దుకొని చక్కగా ఉట్టిలో పెట్టి గుమ్మానికి పై భాగంలో వేలాడ తీసుకోవాలి. ఇలా చేసి రెండు సాంబ్రాణి పుల్లలతో ధూపాన్ని చూపించి గుమ్మానికి ఉంచాలి. ఇలా చేస్తే ఎంతటి నకారాత్మక శక్తులనైనా సరే నరదిష్టి, నరఘోష, నరపీడ, చెడు దృష్టిలను వచ్చే వారి వారి చెడు చూపులు వంటి ప్రభావాన్ని కలిగించే నెగిటివ్ ఎనర్జీ వెంటనే తొలగించి మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని కలిగిస్తుంది ఈ బూడిద గుమ్మడికాయ. నెగిటివ్ ఎనర్జీని మొత్తం ఆ గుమ్మడికాయ తీసుకొని మనకు పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు మనం చెప్పుకునే విధానంగా బూడిద గుమ్మడికాయను బుధవారం, ఆదివారం, అమావాస్య, పౌర్ణమి, అష్టమి తిథులలో కట్టుకొని మంచి ఫలితాలను పొందండి. అంటే చైత్ర అమావాస్య రోజు పొరపాటున కూడా సూర్యోదయం తర్వాత నిద్ర లేవకూడదు. అంటే సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేవాలి అని అర్థం. ఇలా ఈ రోజు చేయకపోతే అది దరిద్రానికి సంకేతం. ఇలా నిద్రలేచి తలస్నానం తప్పకుండా చేయాలి. చైత్ర అమావాస్య రోజు తలస్నానం చేయకపోతే దరిద్రం. ఇలా తలస్నానం చేసే సమయంలో షాంపూలు ఏమీ వాడకుండా కేవలం తల మీద నీటిని మాత్రమే పోసుకోవాలి. ఇక ఈరోజు షేవింగ్, గడ్డం చేసుకోవడం, గోర్లు కత్తిరించుకోవడం వంటి పనులు అస్సలు చేయకూడదు. ఇలాంటి పనులు ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు చేస్తే దరిద్రానికి సంకేతం అవుతాయి. ఇలాంటి పనుల వల్ల భవిష్యత్తులో ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. పూర్వం అమావాస్య రోజు మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసి రాత్రి అల్పాహారం తీసుకునేవారు. ఎందుకంటే అమావాస్య రోజు రాత్రి ఆహారం భుజించటం అనారోగ్యానికి దారితీస్తుంది కనుక ఈరోజు రాత్రి భోజనం చేయకూడదు. కేవలం అల్పాహారం మాత్రమే తినాలి. ఇక ఈరోజు ముఖ్యంగా ఐదు నుండి ఆరు గంటల మధ్యలో, సాయంత్రం ఐదు గంటల నుండి ఆరు గంటల మధ్య అసలు సంధ్య వేళలో తలకు నూనె పెట్టకూడదు. అమావాస్య రోజు ఇలా చేస్తే దరిద్రానికి సంకేతం అవుతుంది. అదే విధానంగా ఈరోజు అంటే చైత్ర అమావాస్య రోజు పొరపాటున కూడా మధ్యాహ్నం నిద్రించకూడదు. ఇది దరిద్ర దేవతకు ఆహ్వానించినట్లు అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఈరోజు వాహనాలకు నిమ్మకాయల మాల కట్టుకోండి. ఇలా ఈరోజు చేయడం వల్ల అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. హనుమాన్ చాలీసా అయినా పఠించి ఈ గుమ్మడికాయకు హారతి చూపించి మీరు కూడా హారతిని అద్దుకొని చక్కగా ఉట్టిలో పెట్టి ఆ గుమ్మానికి పై భాగంలో వేలాడ తీయాలి. ఇలా చేసి రెండు సాంబ్రాణి పుల్లలతో ధూపం చూపించి గుమ్మానికి ఉంచాలి. ఇలా చేస్తే ఎంతటి నకారాత్మక శక్తులనైనా సరే నరదిష్టి, నరఘోష, నరపీడ, చెడు దృష్టిలను వచ్చే వారి చెడు చూపు, ఇలాంటి చెడు ప్రభావాలన్నీ కలిగించే నెగిటివ్ ఎనర్జీ వెంటనే తొలగించి మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని కలిగిస్తుంది ఈ బూడిద గుమ్మడికాయ. నెగిటివ్ ఎనర్జీని మొత్తం ఆ గుమ్మడికాయకు తీసుకొని మనకు పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న విధానంగా బూడిద గుమ్మడికాయను బుధవారం, ఆదివారం, అమావాస్య, పౌర్ణమి రోజులలో కట్టుకోవాలి.